Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే గోధుమల్ని కొంచెం వేడి చేసి పౌడర్ చేశానండి. ఇదైతే ప్రసాదం కోసం కొంచెం బరక బరకగా మిక్సీకి వేసుకున్నాను. అదే నేనైతే కొంచెం నెయ్యి వేసి వేయించుకుంటున్నాను. ఆ పౌడర్ పూర్తిగా పౌడర్గా కాకుండా కొంచెం బరక బరకగా మన ఉప్మా రవ్వలాగా నేను మిక్సీకి వేసుకున్నాను. ఇంకా నెయ్యి, కొంచెం కిస్మిస్, యాలకులు అయితే పొడి చేసి వేసుకున్నాను. అందులో వేసి వేయించుకుంటున్నాను. ఈరోజు వచ్చిన పాలండి, ఇంకా కాచలేదు. ఇవైతే కాస్తున్నాను పాలు, ఎందుకంటే ఈ ప్రసాదంలోకి పాలు, వేడి పాలు కావాలని కాస్తున్నాను. దీన్ని అయితే మంచిగా దోరగా వేయించుకోవాలి, అస్సలు మాడనివ్వద్దండి. మాడనివ్వకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. రవ్వతో కంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పాలనైతే నేను ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇట్లా చూసుకొని వేసుకోండి, లేదంటే ఒక కప్పు రవ్వకి కప్పున్నర పాలనైతే వేసుకోండి. పాలు లేకపోతే వాటర్తో కూడా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉందండి, నిన్న కొట్టిన కొబ్బరికాయది. నేనైతే దాన్ని చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. బెల్లం అయితే నేను ఇట్లా పలగొట్టుకొని పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు. ఇలా నేను 2 పిరికెళ్ళు అయితే వేసానండి. ఇది 2 స్పూన్ల రవ్వ అండి, అంతే. దానికి నేను 2 గుప్పిళ్ళ బెల్లాన్ని అయితే వేసుకున్నాను. ఇంకా మా దేవునికి అయితే నైవేద్యం పెట్టడానికి రవ్వనైతే చల్లార్చుకున్నాను. ఆ స్వీట్ని అయితే నేను నైవేద్యం పెట్టాను. ఇదే అండి మా దేవుడి గది. బాగుందా? నేనైతే దీపం వెలిగించి, ఇవాళ ఫ్రైడే కదండి, కొంచెం ఆలస్యమైంది. దీపం వెలిగించాను, నైవేద్యం కూడా పెట్టాను. ఇంకా లోపు నేను పాలన్నీ కాచి పెట్టుకున్నాను. ఇంకా నైవేద్యం అయితే టేస్ట్ చేద్దామని గిన్నెలోకి వేసుకొని తింటున్నానండి. చాలా చాలా బాగుంది టేస్ట్. దీన్ని పల్చగా కావాలన్నా లూజ్గా కావాలన్నా ఎలా అయినా తినచ్చు. సూపర్.